ఏదైతే సత్యము ఉపదేశింపబడిందో దాన్ని భాగవతం అంటారు. దాన్ని మనం ఒక పుస్తకంగా రాసుకుంటే భాగవత గ్రంథం అంటారు. నారాయణుడు బ్రహ్మకి 4 శ్లోకాలు ఇచ్చాడు. ఈ 4 శ్లోకాలే భాగవతం. మరి మనకెందుకంటే ఇంత పెద్ద గ్రంథం ఇచ్చారు? ఇంత గ్రంథం ఇచ్చినా కూడా మనం బాగుపడలేదు కాబట్టి ఆ బ్రహ్మకి 4 శ్లోకాలు చాలు. ఆయన వెంటనే ఆయన చెప్పిన పనిలో దిగాడు. ఆయన నారాయణుడు బ్రహ్మకి చెప్పినటువంటి ఈ 4 శ్లోకాల్లో మొదటి శ్లోకంలో మొట్టమొదటి ఏం చేశాడు? సృష్టికి మొదటికి ముందు, సృష్టి మొదలవక ముందు ఎవరున్నారు? నేనే ఉన్నాను. సృష్టి అంతా అయిపోయిన తర్వాత ప్రళయంలోకి వెళ్ళిపోయినప్పుడు ఎవరున్నారు? నేనే ఉన్నాను. అందుకని సృష్టికి మొదటికి ముందు చివరికి వెనుక నేనే ఉన్నాను. నేను తప్ప ఇంకోటేమీ లేదు. ఉండుట లేకుండుట లేవు. ఇది ఉంది లేదనేటువంటిది ఎప్పుడు మనం వస్తే మన రిలేటివ్గా తెలిసేటువంటిది. అది ఇదే లేనప్పుడు ఏముంది? నేనే ఉన్నాను. ఈ నేననేటువంటిది ఒక మంత్రం. నేననేటువంటిది దాన్ని మంత్రంగా మనం ధ్యానం చేయాలి. భగవంతుడు ఎప్పుడు చెప్పినా నేననే అంటాడు. నేనే మార్గాన్ని అంటాడు అనుకోండి, మనం ఆయనే మార్గం అంటాం. అంటే పప్పులో కాలేసాం, మనం బురదలో పడిపోయాం. ఆయనే మార్గం కాదని చెప్పింది, నేనే మార్గము అని అనుకోమన్నాడు. I am the way అన్నాడు. అంటే he is the way అన్నాం అనేప్పటికీ ఏమైంది? ఆయనే మార్గం, తర్వాత ఆయన మాత్రమే మార్గం అని ఒక మతం అయిపోయింది కాస్త పట్మని. అజ్ఞానం అజ్ఞానమే. కార్యము కారణము నేనే. ఇప్పుడు నీవు తెలియగలిగినది చూడగలిగినది నేనే, తర్వాత మిగిలినది నేనే, అంతా నేనే అనేటువంటిది దీనిలో సారం. తర్వాత రెండవ శ్లోకానికి అర్థం భావం ఏంటంటే, పనికి వచ్చున్నది అని కనిపించినట్టు దానిలో నా యందు లేనిది ఏదియూ లేదు. నేను కాక నీకు గోచరించున్నది మాయ. మాయ అంటే ఏమిటి? భగవంతుడు కాకుండా వేరే ఉన్నట్లు కనబడేటువంటిది అంతా మాయ. వెలుగునకు చీకటి ఎట్లో అట్లే నా యందున్న నీయందు మాయయును గోచరించును. తర్వాత మూడవ శ్లోకానికి చెప్తున్నాడు, సృష్టి యందు మహాభూతములు ఎట్లు పుట్టునో అట్లే మహాభూతముల యందు పెద్దవి చిన్నవి పుట్టును. అందు నేను నిండి ఉన్నట్లు కనిపించునవి నా యందు ఉండుట వలన కనిపించునవి. అన్నిటినందు భగవంతుడే నిండి ఉన్నాడని ఎందుకు కనిపిస్తుందంటే అన్ని భగవంతుడే ఉండడం వల్ల. నేను వాటిలో ఉండం కాదోయ్. భగవద్గీతలో కూడా అదే చెప్పాడు, నత్వహం తేషు తేమయి అన్నాడు. అన్నింటి యందు నేను ఉండను సత్యమే, కానీ ఎందుకుంది ఎలాగంటే అన్నీ నా యందు ఉన్నాయి కాబట్టి అన్నాడు. అలాగే నాలుగో శ్లోకం అర్థం ఇంకో చెప్పారు, అది కూడా సత్యము తెలియజలిసిన వాడు దీనినే తానుగా వెతకవలెను. సత్యం తెలుసుకోవాలని ఎప్పుడూ అనుకున్నటువంటి వాడు ఎవరన్నా ఉంటే దీన్నే తానుగా వెతకవలెను. అంటే నేను అనేటువంటిది దాంట్లో వెతకాలి, లేకపోతే మళ్ళీ విడివిడిగా చూస్తే వాడికి అర్థం కాదు. సూటిగా కానీ సృష్టి అందు కానీ నన్నే వెతుకుటకు యత్నింపవలెను. ఈ 4 శ్లోకాలే భాగవతం అండోయ్. ఎవరు? నారాయణుడు బ్రహ్మకు చెప్పినటువంటిది మొత్తం భాగవతం మొత్తం చెప్పారు, కానీ 4 శ్లోకాలు చెప్పాడు ఆయన.